Cosmopolitan Christ Church సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకున్న ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి, మీకు సహాయము, మీ రక్షణ, భద్రత మా మీద ఉంచి ప్రభా నాయన, ఈ రాత్రి కాల సమయంలో మీ ఆలయంలో చేరి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం అనుగ్రహించినారు. వందనాలు తండ్రి. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదల ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఒక ప్రత్యేకమైన పాట పాడుకున్న తర్వాత ఆరాధనలో ప్రవేశిద్దాం.
దీవించవే సమృద్ధిగా సాంగ్. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని, దారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయా, చీకటిలో కారు చీకటిలో అగ్నిస్తంభమై నన్ను నడుపుమయా, దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతుకమని. నువ్వే లేకుండా నేనుండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారులలో నా తోడై ఉన్నావే. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నేను నడిచే దారులలో నా తోడై ఉన్నావే. ఊహలలో నా ఊసులలో నా శ్వాస బాస అయ్యావే. శుద్ధతలో పరిశుద్ధతలో నేను పోలినలా సాగమని దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. కొలతే లేదయ్యా నీ జాలి నాపై యేసయ్యా, కొరతే లేదయ్యా సమృద్ధి జీవం నీదయ్యా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. ఆశలలో నిరాశలలో నేనున్న నీకని అన్నావే. పోరులలో పోరాటములో నా పక్షముగా నిలిచావే. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. Thank you.
కుమారునికయు పరిశుద్ధాత్మకయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము, క్రీస్తు మమ్మను కనికరించుము,
క్రీస్తు మమ్మను కనికరించుము,
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మల గర్భం ధరింపబడి కన్య మరియకు పుట్టి
పొంతి పిలాతు అధికారం కింద శ్రమపడి సిలువవేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్యలోకంలోనికి దిగినని, చనిపోయిన వాళ్ళ నుండి మూడవ దినమున లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి
శ్రమపై సిలువవేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్యలోకమునకు దిగినని, చనిపోయిన వాళ్ళ నుండి మూడో దినం లేచి పరలోకమెక్కి సర్వశక్తి గల తండ్రి దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకు
సజీవులకు
పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుద్ధానమును, నిత్య జీవమునని నమ్ముచున్నాను. ఆమేన్.
అందరూ కూర్చున్నామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం. ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో, అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. మరొకసారి చదువుకుంది. ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో. ఈ యొక్క మాట ఆదాము గారి గురించి, హవ్వ గారి గురించి మాట్లాడుతున్న మాటగా మనందరికీ తెలుసు. ఇక్కడ మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే, దేవుడు, తండ్రి అయిన దేవుడు ఆదాము మరియు అవ్వగారిని ఏదెను వనంలో పెట్టిన విధానం. అయితే ఆ యొక్క ఏదెను వనము మరి ఎంతటి సుందరమైనది, ఆ యొక్క వనము ఎంత సుందరమైనది, ఎంతో అందమైన సుందరమైన ఆ యొక్క తోటలో మరి ఆదాము అవ్వగారులు దేవునికి వ్యతిరేకముగా దేవుడు చేయొద్దన్న పని చేసి పాపం చేసి ఉన్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే, ఆ యొక్క వనము ఎంతో సుందరమైనది, కానీ ఆ సుందరమైన వనంలోనే మన యొక్క పితరులు పాపము చేశారు. సుందరతలో మరి పాపము. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే, మనకు కనిపించేవన్నీ మంచిగా కనిపించవచ్చు, మనకు కనిపించేవన్నీ సుందరంగా కనిపించవచ్చు, మనం చూసేవన్నీ కూడా చాలా కరెక్ట్ అనిపించవచ్చు, కానీ అందులో కూడా తప్పు ఉండొచ్చు, అందులో కూడా తప్పు ఉండొచ్చు. దేవుడు చెప్తా ఉన్నాడు, నీకు మంచిగా కనిపించినవన్నీ కూడా నీకు మంచి కాదు అని. ఇక్కడ సుందరమైన వనంలో ఇక పితరులు పాపకార్యాన్ని జరిగించారు. ఇక క్రైస్తవ సమాజంలో కూడా చూసినట్లయితే ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా ఒక సుందరమైన ఆలయానికి వెళ్ళాలని ఆశపడుతున్నాడు. ఒక మంచి పోష్ చర్చ్కి వెళ్ళాలి, మ్యూజిక్, సౌండ్, లైట్స్, ఒక మరి రిచ్ యాంబియన్స్ ఉన్న చర్చెస్కి వెళ్ళాలనుకుంటున్నారు. అక్కడికి వెళితే మనం కూడా అట్లా తయారైపోతామేమో అని. కానీ అక్కడ ఎంత పరిస్థితులు విశ్వాసతకు వ్యతిరేకంగానూ ఉండొచ్చు, విశ్వాసతకు అనుకూలంగానూ ఉండొచ్చు. అది మనము అబ్జర్వ్ చేయవలసిన విషయం.
మనం వెళ్ళే ఆలయము సుందరంగా ఉండకపోవచ్చు, కన్వీనియంట్గా ఉండకపోవచ్చు, కానీ అక్కడ మన యొక్క విశ్వాసం బలపడుతుందో లేదో మనం చూసుకోవాలి. మనం వెళ్ళే ఆలయము సుందరంగా ఉండొచ్చు, కానీ అక్కడ మన యొక్క విశ్వాసము దిగజారుతుందా, బలపరచబడుతుందా అనేది ఆలోచన చేయాలి. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు, నువ్వు చూసేది లేకపోతే నువ్వు మరి ఆలోచన చేసేది అన్నీ కూడా మంచివి కాదు. ఆ యొక్క మంచితనంలో కూడా, ఆ యొక్క సుందరతలో కూడా నీ యొక్క విశ్వాసాన్ని దిగజార్చే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా నువ్వు విశ్వాసతలో బలపడాలని ఇక మాట ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనము ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచున్నారు. వందనాలు నాయనా. మా యొక్క పనుల్లో, కదలికలో, నడవడికలో, వ్యాపారాల్లో మీరు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకు బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం. ఖుషి ప్రిన్స్ గృహంలో ఉన్నప్పుడు మీరు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. నా యొక్క దాత్రిక వ్యాపారంలో, ఉద్యోగంలో ఇచ్చిన సమాధానం బట్టి వందనాలు. వందార ఫామ్ చుట్టూ, గృహము చుట్టూ, కాస్మోపాలిటన్ క్రైస్ట్ church చుట్టూ, అలాగే ప్రభా నాయన కంపెనీ చుట్టూ మీకు అంచుగా దేవదూతలు ఉంచున్నారు. వందనాలు. ఈ రాత్రి కాల్సిన ప్రత్యేకమైన దేవునితో కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనురాధ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాను గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అమ్మగారు, నాన్నగారు, బుజ్జములు, చిన్ని కుటుంబాలు, మిన్నిని, ఆచిని, మెరడని, జింపిని, డానీని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడి కుటుంబాలను ఆశీర్వదించండి. నా యొక్క దేని కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని, ఖుషి ప్రిన్స్, నన్ను దాత్రిని జ్ఞాపకం చేసుకుని మా యొక్క అవసరతలు తీర్చిన మమ్మల్ని మీ విశ్వాసం బలపరిచి మాలో ఉన్న బలహీనతను వాక్యం ద్వారా మీరు తీసివేసి వాక్యానుసారమైన స్థిరత్వాన్ని మీరు మాకు అనుగ్రహించండి. రాత్రి కాల సమయంలో ప్రయాణం వెళ్చుండగా ప్రయాణమంతట్లో కాచి కాపాడండి. మళ్ళీ సురక్షితంగా గృహం చేరుపడినంత మీ కాపుదలు ఉంచండి. రాత్రి కాల్సిన పడకలు వెళ్చుండగా తండ్రి దొంగలు సైతాన్ శక్తులను దూరపరిచి రేపటి దినాన్ని త్వరితగతిలో లేచి మిమ్మల్ని స్తుతించి గణపరిచే బాధ్యత మాకు అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచునుగాక.
మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు భూమి వెందాక. మన దయచేయము, మా అపరాధం క్షమించిన ప్రకారం మా క్షమించు, శోధనకు తప్పించుము, రాజ్యము, మహిమ నిరంతరం నీవే తండ్రి.
మన ఆహారాన్ని మాకు దయచేయము. చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించు. శోధనలో రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నా.
ఆమేన్.
ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదం మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దత్తము ఈ మహి మీద కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా.
ఆశీర్వాదం మామే
ఆమేన్.
అందరికీ వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.